శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు నేను చూపించే యొక్క యంత్రంలో మీకు ఎవరైతే ఇష్టం లేదో వాళ్ళ పేర్లను రాసి మీరు ఆ యొక్క యంత్రాన్ని మీరు ఒక మంటలో సెగ చూపించినట్లయితే మీరు ఎవరినైతే విడతీయాలనుకున్నారో వాళ్ళు విడిపోవటం అనేది జరిగిద్ది. అటువంటి పవర్ఫుల్ గల ఒక యంత్రాన్ని మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక మంత్రం కూడా మీకు తెలియజేస్తున్నమాట. అయితే ఈ యొక్క యంత్రం మంత్ర ప్రయోగం ఏమిటి, అసలు ఇది దేనికి ఉపయోగించాలి అనే దానిలో మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే మన ఛానల్లో దాదాపు వెయ్యి అంటే ఒక పది పదిహేను వీడియోలు తప్ప వెయ్యి వీడియోలు నేను పెట్టడం అనేది జరిగిందన్నమాట. దీనిలో అన్ని లవ్ ప్రాబ్లంకి సంబంధించిన, మనీ ప్రాబ్లంకి సంబంధించిన, అదేవిధంగా మరుగు మందులు కానీ లేదా శత్రు నాశనం అన్నీ అన్ని రకాల అన్ని అంటే మిక్స్ కంటే అంటే మిక్స్ చేసేసి అన్ని పంపిసి పెట్టామన్నమాట. అయితే ఎవరికైతే ఎటువంటి సమస్య అయితే వచ్చిందో వాళ్ళు వాళ్ళు వినియోగించుకోవడం కోసం వాళ్ళ కోసం పెట్టడం జరిగిందన్నమాట. అయితే ఈరోజు మీకు నేను తెలియజేసేది ఏంటంటే ఇద్దరు వ్యక్తులను విడదీసే ఒక యంత్రం మంత్రం అన్నమాట. అయితే ఇద్దరు వ్యక్తులు మనం ఎందుకు విడదీయాలి అనేది ఒక చిన్న పాయింట్ మీద మీకు ఒక చిన్న సంబంధాల మధ్య ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళు భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే మీ పిల్లల చెడు దారిలో వెళ్తున్న వాళ్ళు కానీ, లేకపోతే మీ భర్త పొరపాటున పొరపాటున కానీ మిమ్మల్ని మీకు మీకు తెలియకుండా వేరే స్త్రీతో ఉండి మిమ్మల్ని గందరగోళం చేయటం కానీ అటువంటి వాళ్ళు కానీ, ఇంకా సంథింగ్ మీకు తెలుసు కదా, మీ శత్రువులు కానీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక విడదీసే ఒక యంత్రం అన్నమాట. ఈ యొక్క యంత్రం ద్వారా వాళ్ళు విడిపోతారంటే వందకి వంద శాతం విడిపోతారండి. ఎందుకంటే ఇది ఒక బంగళాముఖి దేవి యొక్క యంత్రము మంత్రం అన్నమాట. చాలా పవర్ఫుల్. శత్రువుల్ని సర్వనాశనం చేసి మట్టి కరిపించేది ఎవరంటే బంగళాముఖి దేవి అన్నమాట. ఇది శత్రువులను సర్వనాశ ఇది ఒక బంగళాముఖి దేవి యొక్క యంత్రము మంత్రం అన్నమాట. ఎటువంటి శత్రువులైనా సరే సర్వనాశనం చేసి అంత పవర్ఫుల్ గల. అయితే మీకు నేను తెలియజేశాను కదా, భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే చెడు దారిలో వెళ్తూ ఉంటే ఆ చెడు దారి నుండి మళ్ళీ మీ వైపు తిప్పుకోవడం కోసం వీళ్ళు ఎవరితో అయితే కనెక్ట్ పెట్టుకున్నారని, ఎవరితో అయితే మీరు పరిచయం ఏర్పరచుకున్నారో ఆ యొక్క పరిచయాన్ని కటింగ్ చేసి విడదీసేసి వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టేసి మళ్ళీ మీ వైపు తిప్పుకునే యంత్రం అన్నమాట ఇది. అటువంటి యంత్రం అన్నమాట. అయితే దీన్ని మనం మీ భార్యాభర్త మధ్య ఉపయోగించుకోవచ్చు, మీ కూతురు కొడుకు ఎవరైనా సరే, మీ పిల్లలు ఎవరైనా సరే చెడుదారిలో వెళ్తుంటే వాళ్ళ మధ్య ఉపయోగించి అన్ని రకాలుగా ఎవరైనా సరే విడదీయడం కోసం ఉపయోగించుకోవచ్చు, మీ శత్రువులైనా సరే. అయితే ఈ యొక్క యంత్రం వచ్చేసి నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. అదేవిధంగా మీరు యంత్రం అనేది తయారు చేసుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క యంత్రం అనేది మీకు ఎప్పుడు తయారు చేసుకోవాలి ఏంటంటే ఏ ముహూర్తం అయినా సరే మంచి ముహూర్తం చూసుకొని మీరు ఆదివారం, గురువారం, అమావాస్య, శుక్రవారం ఇటువంటి రోజుల్లో మీరు ఈ యొక్క యంత్రం అనేది మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వచ్చేసి యంత్రం వచ్చేసి మీరు ఏ విధంగా ఉండిద్ది అంటే మనకి ఎటు చూసుకున్న త్రికోణ ఆకారం అనేది మనం ఎక్కువగా ఉపయోగించడం అనేది. ఈ త్రికోణ ఆకారం అనేది ఈ విధంగా ఉండిద్ది అన్నమాట.
వాడు ఎదురుగుండా.
మీకు ఎగ్జాంపుల్ కోసం నేను చూపిస్తాను. ఈ విధంగా చక్కగా గీసుకోండి త్రికోణ ఆకారం అనేది. గీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వీటి మూలల్లో ఈ విధంగా చిన్న కోణాలు పెట్టుకోండి. ఈ విధంగా చిన్న కోణాలు అనేవి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఇట్ట పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీంట్లో మనకి కొన్ని బీజాక్షర మంత్రాలు అనేవి వస్తాయి అన్నమాట. ఈ యొక్క బీజాక్షర మంత్రాల వల్లనే ఎవరినైతే మీరు విడదీయాలనుకుంటున్నారో వాళ్ళు విడిపోవడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ హ్రీం, హ్రీం అంటే ఇది మాట. ఇక్కడ మనం రాస్తాం కదట హ్రీం అని, అది మాట. హ్రీం రాయండి. ఇక్కడ కూడా వచ్చేసి మీరు హ్రీం అని రాయండి. ఈ బీజాక్షర మంత్రాలకి ఒక్కో బీజాక్షర మంత్రానికి ఒక్కో అధిపతి దేవత ఉంటారన్నమాట. వాళ్ళ శత్రువులకు సంబంధించిన బీజాక్షర మంత్రం సపరేట్గా ఉండిద్ది, వశీకరణకు సంబంధించిన బీజాక్షర మంత్రం సపరేట్గా ఉండిద్ది, ధనానికి సంబంధించిన బీజాక్షర మంత్రం అట్లా ఉంటాయి అన్నమాట. అట్లా దాన్ని ఒక్కో ప్రయోగంలో ఆ యొక్క బీజాక్షర మంత్రాలు ఉపయోగిస్తుంటారు. అయితే ఇక్కడ హ్రీం రాశారు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ హ్రీం అని రాస్తారు. ఇది కూడా మీరు హ్రీం అని రాయండి. ఇక్కడ వచ్చేసి హ్రీం అని రాయండి. దీంట్లో కూడా హ్రీం అనే రాశారు. ఇంతటితో అయిపోయింది. ఇప్పుడు మీరు ఎవరినైతే విడతీయాలనుకుంటున్నారో చూసారా, వాళ్ళు భార్య భర్తలు కానీ అక్రమ సంబంధాల మధ్య శత్రువులు కానీ ఎవరైనా సరే విడదీయాలనుకున్న వాళ్ళ పేరు ఇక్కడ వచ్చేసి వాళ్ళ పూర్తి పేరు రాయండి. పైన ఇక్కడ పూర్తి పేరు రాయండి. రాసిన తర్వాత దీని కింద బీజాక్షర మంత్రం ఒకటి వచ్చింది అనమాట. అది వచ్చేసి హూమ్. ఈ మధ్యలో మళ్ళీ రెండో వ్యక్తి పేరు వచ్చింది అనమాట. అది కూడా పూర్తి పేరు అనేది మనకు రావాలి. ఆ తర్వాత దీని కింద వచ్చేసి మనకి మళ్ళీ హ్రీం వచ్చింది అన్నమాట. ఇది వచ్చేసి హ్రీం, ఇది ఒక బీజాక్షర మంత్రం. ఇదే బీజాక్షర మంత్రం. ఇంతటితో ఈ యొక్క వశీకరణ యంత్రం అనేది ఇంతటితో కంప్లీట్ అయిపోయింది మనకి. అంటే ఇంతటితో వచ్చేసి ఈ యంత్రం అనేది మనం పూర్తి చేసుకున్నాం. ఇది వచ్చేసి ఒక విద్వేషణ విద్వేషణ యంత్రం. విద్వేషణ అంటే ఏంది? గొడవ పెట్టే యంత్రం అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ పెట్టే యంత్రం, దాన్ని విద్వేషణ యంత్రం అంటారు. ఈ యొక్క విద్వేషణ యంత్రం అనేది మనం తయారు చేసాం. అయితే ఇప్పుడు ఈ యొక్క విద్వేషణ యంత్రం ద్వారా ఇద్దరు వ్యక్తులు మనం విడదీయడానికి వాళ్ళ పూర్తి పేర్లు రాస్తాం. అయితే ఇదే పేపర్ మీద రాయాలా లేదా దేని మీద రాయాలంటే అది మనం పేపర్ మీద రాయకూడదు. ఒకటి వచ్చేసి మనకి తెల్ల జిల్లేడు చెట్టు. ఆ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క మీకు ఎక్కడైనా సరే రోడ్ల పక్కన ఉంటాయి. ఒకవేళ మీకు తెల్ల జిల్లేడు చెట్టు దొరకకపోతే జిల్లేడు చెట్టులోనే మామూలు రకం ఉండేది. తెల్ల జిల్లేడు చెట్టుకు వచ్చేసి తెల్ల పువ్వులు ఉంటాయి, మామూలు జిల్లేడు చెట్టుకు వచ్చేసి బులుగు రంగు పూలు ఉంటాయి అన్నమాట. అయితే ఈ యొక్క తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేయాలంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. తెల్ల జిల్లేడు చెట్టుకి ఆకులు పండిపోయిన తర్వాత, అంటే జిల్లేడు చెట్టుకు ఆకులు పండే టైంలో ఏం జరిగిందంటే ఆకు అనేది పసుపు రంగులోకి మారిద్ది ఆకు. ఆ పసుపు రంగులోకి ఆకు మారినప్పుడు కింద పడి ఉంటాయి ఆకులు. అటువంటి ఆకు ఒకటి తెచ్చుకోండి. ఎక్కడైనా సరే ఆకు దొరికితే ఆకు ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క జిల్లా ఆ యొక్క జిల్లేడు చెట్టు ఆకు మీద మీరు ఈ యొక్క యంత్రం అనేది గీయాలన్నమాట. ఈ యొక్క యంత్రం అనేది గీయాలి. ఎట్లా గీయాలి అంటే పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పచ్చి పసుపు కొమ్ములు, ఆ యొక్క పచ్చి పసుపు కొమ్ములను మీరు బాగా పేస్ట్ లాగా తయారు చేసి మీకు కుదిరితే దానిమ్మ చెట్టు యొక్క కర్ర పుల్లతో ఈ యొక్క యంత్రం అనేది ఆ ఆకు మీద తయారు చేసుకోండి. ఒకవేళ మీకు కుదరదండి, మాకు పేస్ట్లు గీస్టులు దొరకవు కూడా రెడ్ పెన్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ యొక్క యంత్రం అనేది ఆకు మీద రాసేసి రాసేసి పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి చూసావా, ఆ యొక్క రసం ఏదన్నా అనుకూలంగా దొరికితే ఈ యొక్క ఆకు మీద శుభ్రంగా ఈ రకంగా పూసేసేయండి. ఒకవేళ అది కూడా దొరకదనుకుంటే వదిలేసేసి ఇటు పెన్నుతో రాయండి. ఆ రాసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు దాని మీద కొద్దిగా లైట్గా పసుపు వేసి ఏదైనా ఊరికట్ట లైట్గా లైట్గా అట్ట పసుపు వేసి అందరితో అయిపోయింది. అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, ఆ యొక్క ఆకుని తీసుకెళ్ళిపోయి ఈ యొక్క ఆకు అనేది ఏదో ఉండి ఉండిద్ది కాబట్టి మనకి ఈ ఆకు మీద మీ యొక్క యంత్రం తయారు చేశారు కాబట్టి ఈ యొక్క ఆకుని మీరు ఎండలో ఎండబెట్టండి, శుభ్రంగా ఎండిపోవాలి. ఇది ఎండిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకొని ఈ యొక్క ఆకుని మట్టి ప్రమిదలో పెట్టేసి మీరు ఏం చేస్తారు, కడ్డీలు వెలిగించాలి, ధూపం చేపించాలి. ఈ ఆకుకి ధూపం చేపించి మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే నేను వీడియో మీద ఒక బంగళాముఖి యొక్క దేవి యొక్క శత్రునాశన మంత్రాన్ని మీకు ఇస్తామన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు చక్కగా మీరు నూట ఎనిమిది సార్లు చదివితే బెస్ట్ రిజల్ట్ ఉంది. మేము చదవలేమని అనుకుంటే వచ్చేసి మీరు ఇరవై ఒక్క సార్లుగా లేదా పదకొండు సార్లుగా మీకు మీరు చదివే దాన్ని బట్టి మీరు చూసుకోండి అన్నమాట. ఆ విధంగా మీరు ఈ యొక్క మంత్రం అనేది ఈ యొక్క యంత్రం మీద మీరు చదవాలి. చదివిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ జిల్లేడు చెట్టు ఆకు మీరు దీని మీద యంత్రం రాసి ఉంటారు కాబట్టి ఆ యొక్క యంత్రం చేతితో పట్టుకోండి. చేతితో పట్టుకొని మీరు అక్కడ చక్కగా మట్టి మీద చేతితో పట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, దీన్ని మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో స్టవ్ మీద కానీ లేకపోతే బయట ఎక్కడ కర్రల పొయ్యిల మీద కానీ లేకపోతే ఒక దీపం వెలిగించి దాని మీద క్యాండిల్ క్యాండిల్ వెలిగించి క్యాండిల్ వెలిగించి దాని మీద కానీ ఈ యొక్క ఆకు అనేది మీరు దాని ఆ యొక్క వేడికి సెగ చూపించాలి. సెగ అంటే తెలుసు కదా, ఇది మామూలు చెబుతున్నా, ఇది ఎట్ట కడ్డీ మా క్యాండిల్ వెలిగించాం కదా, ఇది ఆకు అనుకో, ఈ విధంగా వేడి చేయాలన్నమాట. దీన్ని ఈ యంత్రాన్ని ఈ విధంగా వేడి చేయాలి. అయితే పూర్తిగా కాలిపోయేలా చేయకూడదు, ఎందుకంటే దీన్ని మీరు కరెక్ట్గా మూడు రోజులు చేయాలన్నమాట. ఇదే ఆకుని ఈ విధంగా ఒక ఐదు ఐదు పది నిమిషాలు ఈ విధంగా బాగా వేడి చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మళ్ళీ మరుసటి రోజున మరుసటి రోజున మళ్ళీ ఈ విధంగా ఆకుని వేడి చేయాలి. ఆ యంత్రం ఎక్కడైతే ఉందో అక్కడ వేడి సెగ అనేది తగలన్నమాట. ఈ విధంగా మీరు మూడు రోజులు చేసినట్లయితే ఈ మూడు రోజుల్లో ఎవరి పేర్లు అయితే మీరు రాశారో వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగిద్ది అన్నమాట. గొడవ జరిగి వాళ్ళు విడిపోయే అవకాశం అనేది వందకి వంద శాతం కంపల్సరీ జరిగిద్ది అన్నమాట. విడిపోయి వాళ్ళు మళ్ళీ అంటే ఇద్దరు విడదీసే వ్యక్తులు కదా, శత్రువు ఎవరైనా సరే విడిపోతారు, కంపల్సరీ విడిపోతారు. ఆ విధంగా విడిపోయే అవకాశం అనేది వందకి వంద శాతం ఉందన్నమాట. ఆ విధంగా మీరు చేసినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే విడిపోవడం జరిగింది. అయితే మూడు రోజులు కంపల్సరీ ఆ యొక్క జిల్లేడు చెట్టు ఆకు మీరు సెగ చూపించాలన్నమాట. ఈ మూడు రోజులు చేసిన తర్వాత ఈ ఆకును ఏం చేయాలంటే ఈ ఆకు తీసుకెళ్ళిపోయి మీరు ఎక్కడైనా సరే ఎవరి తొక్కని ప్రాంతాలు పడేసేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా సరే విడిపోవడమే జరిగింది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. కాకపోతే ఇక్కడ మీరు ఏం చేయాలంటే దీంట్లో వచ్చేసి మీరు ఏం చేసినా సరే ముందు మనం చేసేది కరెక్టా కాదని ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే కర్మ ఫలితం అనేది ఏ విధంగా ఉండిద్దంటే ఇప్పుడు నీ కంటికి నీకు మంచి కనపడ్డా ఆ కర్మ అనేది నీ వెనకాల నీడలాగా ఉండిద్ది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ముందు నువ్వు వెళ్తుంటావు, కర్మ అనేది వెనక వస్తుంది అన్నమాట. కాబట్టి ఎప్పటికైనా సరే నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే మీకు వందకి వంద శాతం రిజల్ట్ అనేది పొందుతారన్నమాట. అయితే ఇటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో మీరు చేసుకోకపోయినా పది మందికి షేర్ చేయండి, వాళ్ళైనా అటువంటి సమస్యల నుండి బయటపడతారన్నమాట. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.